ప్రైవేట్ కాలంలో సన్మానం ఇక్కడ కాకపోతే గురువులు ఎంతో అంటే మన దగ్గర ఎనభై వేల జీవులు ఉంటాయి సార్ ఎనభై వేల జీవులలో కూడా మానవ జన్మే మనిషి మంచిది దాంట్లో ప్రొఫెషనల్ ఎన్నో రకాల ప్రొఫెషనల్స్ ఉంటారు అందులో ద బెస్ట్ ప్రొఫెషనల్ గురువే గురువే మన ఇంకా అనేది మన టీచింగ్ కోసం ఆ టీచర్ ఎంత పిల్లల్ని తయారు చేస్తుంటారు సాధించినప్పుడు డాక్టర్ చేస్తుంటారు బట్ కాకపోతే ఇప్పుడు నవ్వు చాలా టెక్నాలజీ వచ్చింది గురువు ఏంటి గురువు భయమేస్తుంది బట్ కాకపోతే ఇలా అందరూ ప్రతి టీచర్ కూడా కొత్తగా కొత్త కొత్త విషయాన్ని టీచర్స్ అందరూ కూడా అప్డేట్ కావాల్సి వచ్చిన టైం అనేది సో సార్ సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మేము సభ్యులకు మరియు

ఆపరి వెన్న కుంట వేడెను మేడం గారు శ్రీ బాస్తా నారాయణ స్కూల్లో టీచర్ పని చేస్తున్నాను వారి కూడా కోటిన కోరుతున్నాము చేస్తే డబ్లమెంట్ గౌరవం ఉపాధ్యాయు Kami para peserta

సంఘానికి ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సేవలు చేస్తూ సంఘం అంటే ఏంటి అనేది ఒక దాన్ని బంధువులందరికీ తెలియజేస్తూ ఒక ఏకదాటిగా నడుతున్నటువంటి మన పెద్దలు అదేవిధంగా తాను ఉపాధ్యాయులు